అంగీకృతాఖిల విభూతిరపాంగలీల మాంగళ్యదాస్తు మమ మంగళ దేవతాయ. అమ్మవారి యొక్క చూపులు శ్రీ మహావిష్ణువుపై పడితే, శ్రీ మహావిష్ణువు ఒళ్ళు మీద పులకలు వస్తే, అమ్మా నీ యొక్క చూపులు పడగానే సర్వ విశిష్టేన సర్వత్ర వ్యాప్య తిష్టతి ఇది విష్ణువు అని ఏదైతే పరమాత్మను చెప్తారో, సర్వవ్యాపకుడైన విష్ణుమూర్తికే నీ చూపులు పడగానే ఒళ్ళంతా పులకరింతలు వచ్చినాయి. అయ్యకు పులకరింతలు తెప్పించగలిగినటువంటి నీ చూపులు ఆయన ద్వారా ఆ చూపులలో లేసే మాత్రం కనుక మా మీద పడితే మా జీవితాలు బాగుపడతాయిగా అమ్మ అని చెప్పి శంకరాచార్యుల వారు కనకధార స్తోత్రంలో అన్నట్టుగా అమ్మ చూపులు పడితే కనీసం నాకు ఈ వేద విద్య కాకపోయినా ఏదో ఒక నాలుగు చిన్న మంత్రాలు వస్తాయి, బ్రతకొచ్చు అని ఆశతో వెళ్ళాడు. అక్కడ ఉపవాస దీక్షలో ఉన్నాడు, ఆహార పానీయాలు మానేశాడు. అప్పుడు అమ్మవారట ఒక 3 రోజులు దీక్ష చేశాక ఈ పిల్లవాడు పాపం వీడిని బాగు చేద్దాం, మరి అనుగ్రహం కలుగుతుందిగా తల్లికి ఎంతైనా అన్నదట. ఉదుంబర ద్రుమతలే తాపసోస్తి మహాబలః చంద్రమౌళ్యవతారః సత్వద్వాంధాన్ పూరయిష్యతి అని నీకు ఒక కృష్ణానది ఒడ్డున పడమటి తీరంలో ఒక యతీశ్వరులు ఉన్నారు. ఆ యతీశ్వరులు మేడి చెట్టు క్రింద ఉన్నారు. ఆ తాపసి, ఆ మహానుభావుడు మహాబలుడు. మహాబలుడు అంటే మామూలు బలం కాదు, తపశ్శక్తి సంపన్నుడైనటువంటి ఆయన సాక్షాత్ చంద్రమౌళీశ్వర అవతారం. కాబట్టి ఆయనను ఆశ్రయించయ్యా, నీ కోరిక నెరవేరుతుందని చెప్పి అమ్మవారు చెప్పింది స్వప్నంలో. వెంటనే ఆ పిల్లవాడు స్వప్నం నుంచి తెలుసుకొని, నాకు అమ్మ అనుగ్రహం ఇచ్చింది, ఒక తాపసి ఎవరో కృష్ణానది ఒడ్డున ఉన్నారని చెప్పారు కదా, ఆ భువనేశ్వరి దేవి దగ్గరికి వెళ్తానని చెప్పేసి బయలుదేరి వెళ్ళారు. వెళ్ళి శ్రీ నృసింహ సరస్వతి యతీశ్వరులే ఔదుంబర వృక్షం కింద ఉన్నారు. వెళ్ళి ఆయన పాదాల మీద పడ్డారట. స్వకరం స్థాపయామాస తస్య విప్రస్య మస్తకే భిన్నాపి జిహ్వా వవృద్ధే ప్రాగ్వజ్ఞానీ చ సోభవత్. ఆ మహానుభావుడి యొక్క చూపు పడగానే ఇక్కడ ఒక చిన్న విషయం. అక్కడ ఏం చేశాడంటే అమ్మవారు అనుగ్రహం ఇవ్వడానికి భువనేశ్వరి దేవి ఎందుకు అట్టిచ్చిందంటే, 3 రోజులు ఆ దీక్ష చేసినా కూడా అమ్మ అనుగ్రహించలేదని ఒక కత్తితో నాలుక కోసుకుని అమ్మకు సమర్పించారట. ఎందుకురా నాయన నాలుక కోసుకుంటావు, నాలుక ఉంటే ఇవాళ కాకపోతే రేపైనా మాటలు రావడానికి అవకాశం ఉంది కదా, నువ్వు వెళ్ళి భువనేశ్వర ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళి ఔదుంబర వృక్షం కింద కృష్ణానదిలో పశ్చిమ తీరాన ఉన్నటువంటి ఆ తపోసంపన్నుడైనటువంటి ఆ చంద్రమౌళీశ్వరుడి దగ్గరికి వెళ్ళు, నృసింహ సరస్వతి ఈశ్వరుడి దగ్గర కానీ అనగానే వెళ్ళి అక్కడ శ్రీగురుడు పాదాల మీద పడగానే శ్రీగురుడు యొక్క పాదములు ఇతని యొక్క మస్తకానికి స్పర్శ కాగానే తెగిపోయిన నాలుక అతుక్కోపోయి మంచి మాటలు వచ్చినాయి, అనుగ్రహం కలిగింది. ఆ విధంగా శ్రీగురుడు యొక్క పాద స్పర్శతోటే వేదశాస్త్ర పురాణాలు, తర్కశాస్త్రం, వ్యాకరణ శాస్త్రం అన్నీ కూడా స్ఫురించి లోక వంద్యుడయ్యాడు. లోకమంతా కూడా పూజించే స్థితికి చేరాడు. ఏవం స విప్రో గురుహస్త పద్మ సంస్పర్శ మాత్రాదపి కృప జిహ్వ భూత్వా సుజిహ్వోపి చ వేదశాస్త్ర భాష్యాదభిజ్ఞో భవదాసు విప్రా. ఇట్లా శ్రీ గురుని స్తుతించాడు ఆయన. ఏ రకంగా అంటే, స్వామి మీ యొక్క హస్తపద్మాల స్పర్శ మాత్రముననే, మీ యొక్క పాద పద్మముల యొక్క స్పర్శ మాత్రముననే తెగిన నాలుక మంచి నాలుకగా మారింది. వేదం కాదు కదా, ఓం నమ శివాయ 5-6 అక్షరాలు తప్ప నాకు ఇంకొక అక్షరం పలకడం రాని ఒక మూఢుడికి సకల వేదాలు నాకు వచ్చినాయి అని చెప్పి చెప్పారట. అక్కడ ఒక చిన్న విషయం పెద్దలు గ్రహించాల్సింది ఏంటంటే, ఆ పిల్లవాడికి అప్పటి వరకు రాని విద్య అప్పుడే ఎట్టొచ్చింది అంటే, అంతకు ముందు ఉన్నటువంటి మీ అందరికీ కూడా సమయం ఒక్కటే ప్రతిసారి నన్ను ఇబ్బంది పెడుతోంది. లలితా సహస్రనామంలో దేవతలంతా అగ్నిగుండంలో చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. చిదగ్నికుండంలో దూకక ముందు దేవతలంతా కూడా శరీరం రసవిహీనులయ్యారు. ఆ గుండంలోంచి బయటికి రాగానే రసపుష్టితో వచ్చారు. అట్లనే ఇక్కడ కూడా నాలుక ఏదైతే ఉందో ఆ పిల్లవాడికి, బ్రాహ్మణ పిల్లవాడికి అంతకు ముందు ఉన్న నాలుకతో ఒక్క మంత్రం కాదు కదా, 6 అక్షరాల నమశివ ఓం నమశివాయ తప్ప ఏం రానటువంటిది శ్రీగురుడు యొక్క అనుగ్రహంతో అతకబడినప్పుడు వచ్చినటువంటి పవిత్రమైన నాలుక ద్వారా అనేక మంత్రాలు వచ్చినాయి. అంటే అదే మనిషికి అంతకు ముందున్న నాలుకకి ఇప్పుడున్న నాలుకకి తేడా ఏంటంటే, ఇది శ్రీగురు తల్లి గర్భంలో నుంచి వచ్చినటువంటి ప్రకృతి సిద్ధంగా వచ్చినటువంటి శరీరంలో ఉన్న నాలుక కాకుండా తెగిపడిపోయిన నాలుక శ్రీగురుడు నృసింహ సరస్వతి స్వామి వారి యొక్క చూపులు అనేటువంటి కరుణా రసం ప్రసరిస్తే అతుక్కోపోయిన నాలుక కాబట్టి ఆ అతకబడిన నాలుక నుంచి వేద వేదాంగాలన్నీ వచ్చినాయి. ఆ రకంగా నృసింహ సరస్వతి స్వామి వారి అనుగ్రహానికి అతను పాత్రులయ్యారు. కాబట్టి అక్కడ మూకం కరోతు వాచాలం అనేది మనం విన్నాగా ఆ రకంగా గుడ్డివాడికైనా కుంటివాడికైనా సరే ఏదైనా సరే స్థితిని పోగొట్టగలిగే స్థితి మాధవుడికి ఉంది, పరమాత్మకు. ఆ పరమాత్మ యొక్క అంశ, ఆ పరమాత్మే దత్తాత్రేయుల వారే ఈ రూపంలో సాక్షాత్ నృసింహ సరస్వతిగా వచ్చారు. ఇక ఈ కోరికలు తీర్చేటువంటి నాకు ఈ కథలు చెప్తున్నావే, మనసు తృప్తి పడాలని సిద్ధ మహర్షి ఎన్ని విన్నా కూడా నాకు ఆ కథామృత పానం చెయ్యాలనే వినాలనే దాహం బాగా పెరిగిపోతుందయ్యా. నిన్ననే అనుకున్నాం ఏమని, కళ్యాణాత్మకమైన విష్ణు కథల కర్ణించుచున్ ముక్త వైకల్యుండెవడు తృప్తుడౌను అవి వినంగా కృతలౌచుండు సాకల్యం పడభూసురోత్తమా ఎరుంగంబల్కవే రుక్మిణీ కళ్యాణంబు వినంగ నాకు మదిలో కౌతూహలం వయ్యడి.